Hey hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా మన యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే ఎంత వచ్చిందో కంప్లీట్గా అయితే డిస్కస్ చేసుకుందామండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించి మానిటైజేషన్ అనేది ఎప్పుడు అయిపోయింది, ఎన్ని నెలల సమయం పట్టిందో కూడా కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం స్టెప్ బై స్టెప్గా. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ముందుగా వచ్చేసి మనం మన ఛానల్ అనేది ఎడ్యుకేషన్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. దాంట్లో జాబ్ అప్డేట్స్ పైన అయితే వీడియోస్ చేసేవాడిని. ఎప్పటి కూడా ఇప్పటి కూడా జాబ్ అప్డేట్స్ పైన అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. సో స్టార్టింగ్లో వచ్చేసి మనకు వ్యూస్ అనేది వ్యూ కౌంట్ అనేది చాలా తక్కువగా అయితే వచ్చింది. ఎంత వచ్చిందంటే ఫస్ట్ అప్లోడ్ చేసిన దానికి నాకు ఒక ఫైవ్ వ్యూస్ అలా వచ్చినాయి. తర్వాత డైలీ డైలీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసిన కొద్దీ ఒకసారి ఫిఫ్టీ, ఒకసారి హండ్రెడ్, టూ హండ్రెడ్ ఈ విధంగా అయితే వ్యూస్ అయితే కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయితే అయింది. సో దీనికంటే ముందు కూడా మనం ఒక టూ టైప్స్ ఆఫ్ ఛానల్స్ అయితే ట్రై చేసాం, బట్ దాంట్లో ఫెయిల్ అయ్యాం. ఏదైనా కూడా ఫెయిల్ అవుతూ ఉంటేనే సక్సెస్ అనేది కూడా వస్తుందని తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. సో ముందుగా చేసిన ఛానల్ అనేది గేమింగ్. సో గేమింగ్ ఛానల్ అయితే చేశాను. ఫ్రీ ఫైర్ పైన కొన్ని వీడియోస్ అనేవి చేశాను. సో అప్పుడు ఎక్కువ ఏంటంటే షార్ట్స్ పెట్టేవాడిని షార్ట్స్ పెట్టేవాడిని షార్ట్స్లో ఎక్కువగా వ్యూస్ అనేది రీచ్ అనేది వచ్చింది. దాంట్లో నాకు ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ అలా చా షార్ట్స్లో వచ్చి సబ్స్క్రైబర్స్ అనేవి చాలా ఎక్కువగా వచ్చారు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు. సో తర్వాత ఏంటి, వీడియో లాంగ్ వీడియో ఫార్మాట్లో అప్లోడ్ చేశాను. సో లాంగ్ వీడియో చేసినప్పుడు నాకు ఓన్లీ ఫిఫ్టీ హండ్రెడ్ అలా అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. సో ఆ ఛానల్ అనేది మనం అయితే పక్కన పెట్టేసాం. సో ఎప్పుడు వీడియో చేసినా కూడా ఓన్లీ ఫిఫ్టీ సిక్స్టీ అలా వ్యూస్ మాత్రమే వచ్చాయి. సో సబ్స్క్రైబర్స్ షార్ట్ నుంచి వచ్చిన వారు ఏంటంటే లాంగ్ వీడియో చూడడానికి ఇష్టపడలేదు. సో నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ పైన చేయడమే జరిగింది. సో ఆ ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది ఫెయిల్ అయింది. సో కొన్ని కారణాల వల్ల అయితే మానిటైజేషన్ అనేది తీసేశారు. సో తర్వాత ఏంటి, నెక్స్ట్ కొద్ది రోజులు ఆలోచన చేసి నేను ఏంటంటే ఎడ్యుకేషన్ ఛానల్ పైన అయితే ఫోకస్ అయితే చేశాను. సో ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ పైన అయితే వీడియోస్ అయితే చేయడమే జరిగింది. సో అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గ్రోత్ వచ్చి మన ఛానల్ అనేది పెట్టిన త్రీ మంత్స్ కల్లా మానిటైజేషన్ అయితే అయిపోయింది. సో కంప్లీట్గా మానిటైజేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఎందుకంటే దీంట్లో కంప్లీట్గా మనం అనేది ఒక వాల్యూ అనేది యాడ్ చేస్తాం కాబట్టి మన వాల్యూ, మన వాయిస్ ఓవర్ కానీ మనం స్క్రీన్ పైన చేసే ఎడిటింగ్ కానీ ఏదైనా కూడా మన వాల్యూ యాడ్ చేస్తాం కాబట్టి సో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది అయిపోయింది. సో తర్వాత ఇప్పుడు మేజర్గా మీకున్న క్వశ్చన్ ఏంటంటే అసలు ఎంత డబ్బు వచ్చింది చూపెట్టరా బాబు అని చెప్పేసి ఫస్ట్ ఒకటి ఉంటుంది. సో దాని గురించి మాట్లాడదామండి. సో నాకు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా మన వైటీ స్టూడియోలో ఎన్ని డాలర్స్ క్రియేట్ అయినాయి అంటే వన్ నాట్ ఫైవ్ డాలర్స్ అనేవి క్రియేట్ అయినాయి. అది ఈ మంత్కి. పేమెంట్ అనేది ఆల్రెడీ నాకు ఒక మొన్న మంత్ది పేమెంట్ అయితే వచ్చింది. సో ఆ పేమెంట్ ఎంత వచ్చింది, ఎన్ని డాలర్స్ క్రియేట్ అయినాయి, సో దీనికంటే మ్యాక్సిమం ఎక్కువ వచ్చింది. సో ఎంత వచ్చింది అనేది తప్పకుండా మీకు స్క్రీన్ పైన ఎంత మనకు వాచ్ టైం వచ్చింది, ఎన్ని వ్యూస్కి ఎంత పే చేశారు అది కూడా కంప్లీట్గా అయితే స్క్రీన్ పైన విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తాను. డైరెక్ట్గా అందరిలా క్యాష్ పట్టుకొని ఇన్ని వచ్చింది అంత వచ్చింది కాకుండా డైరెక్ట్ విత్ ప్రూఫ్తో నా యాడ్సెన్స్ అకౌంట్ కూడా అన్నీ కూడా చేసేసి మీకైతే చూపిస్తాను. సో మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఏంటి, మన యాడ్సెన్స్ అయితే ఉంటుంది. సో యాడ్సెన్స్ పిన్ వచ్చింది. సో యాడ్సెన్స్ అకౌంట్ సెటప్ చేసాం. సో పేమెంట్ అనేది వస్తుందా రాదా అని చెప్పేసి కొద్దిగా డౌట్ అయితే ఉండే అందరిలాగానే, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. సో డౌట్ అయితే ఉండే. సో యాడ్సెన్స్లో ఏంటి మన అమౌంట్ అనేది జనరేట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం చేసిన ఈ మంత్ చేసామనుకోండి వీడియోస్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత, సో వాటికి వచ్చిన యాడ్స్ ప్రకారం యాడ్సెన్స్లో నెక్స్ట్ మంత్ సెవెంత్ లేదా టెన్త్ వరకు అమౌంట్ అనేది యాడ్సెన్స్ అకౌంట్లో యాడ్ చేస్తారు వైటీ స్టూడియోలో. అది కూడా హండ్రెడ్ డాలర్స్ ఏబో అయినప్పుడు మాత్రమే. సో యాడ్ చేసిన తర్వాత అదే month twenty fourth to twenty sixth వరకు, ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ రోజు ఏంటంటే మనకు మెయిల్కి ఒక మెసేజ్ వస్తుంది, మా తరపు నుంచి మేము డబ్బులు మీ అకౌంట్లో వేసినాం, ఫైవ్ టు సిక్స్ బిజినెస్ డేస్లో మీ అకౌంట్లో పడిపోతాయి అని చెప్పేసి చెప్తారు. సో ఒక టూ డేస్ తర్వాత maximum twenty four to twenty six లోపు మన అకౌంట్లోకి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో నేను చెప్పాను కదా, నాకైతే ఈ month one nought five dollars అయితే అయినాయి, ఇంకా త్రీ డేస్ అలా బాకీ ఉంది కదా. సో వీటికి సంబంధించి కంప్లీట్గా ఓవరాల్గా వన్ టెన్ డాలర్స్ అయితే అవుతుండొచ్చు. సో ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే eighty six point six five అంతా ఎలా ఉంది, one dollar equals to. So almost చూసుకోవచ్చు ఇంత ఈ మంత్కి అయితే అది నాకు నెక్స్ట్ మంత్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఫర్దర్ ఫ్యూచర్ మంత్ అంటే ఆల్రెడీ సారీ పాస్ట్ మంత్లో మనకి ఎంత వచ్చిందో కూడా మీకైతే నేను కంప్లీట్గా విత్ ప్రూఫ్తో అయితే చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా నోటి మాటలతో చెప్తే ఎవరు కూడా ఆల్మోస్ట్ నమ్మడానికి ఇబ్బంది పడతారు, కొందరు అయితే నమ్మరు. సో ప్రూఫ్తో చూపిస్తాను నాకు కంప్లీట్గా ఎంత వాచ్ అవర్ వచ్చింది, ఎన్ని వ్యూస్కి. ఇంకోటి మాట్లాడదాం టాపిక్ ఏంటంటే ఫర్ థౌజండ్ వ్యూస్కి ఎంత డబ్బు పే చేస్తారు. సో కొందరు అనుకుంటారు వేలకు వేలు వ్యూస్ వస్తున్నాయి. సో టెక్ ఛానల్స్ లాగా అయితే కాదండి, మన ఎడ్యుకేషన్ ఛానల్లో మనీ అనేది చాలా తక్కువగా పే చేస్తారు. నేను చెప్తున్నాను కదా, మా రీసెంట్ ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నాకైతే ఫర్ ఎవ్రీ థౌజండ్ వ్యూస్కి కనీసం టెన్ రూపీస్ అయితే రావట్లేదు, ఓన్లీ నైన్ రూపీస్ అలా వస్తున్నాయి. సో అంతకుముందు వచ్చాయి fifteen rupees, sixteen rupees, seventeen అలా వస్తున్నాయి. బట్ ఇప్పుడు అనేది చాలా తక్కువగా అవుతుంది. సో దీని ప్రకారం చూసుకోవచ్చు, డైలీ మీకు ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఫిఫ్టీ థౌజండ్ వ్యూస్ వచ్చినా కూడా ఫైవ్ హండ్రెడ్ అయితే మీరు డైలీ అయితే ఎర్న్ చేయలేరు సో యూట్యూబ్ నుంచి. సో ఎడ్యుకేషన్ అది ఇప్పుడు కాదు, కంప్లీట్గా ఇదంతా కూడా యాడ్స్ పైన అయితే డిపెండ్ అవుతుంది. మీకు మంచి కాస్ట్లీ యాడ్స్ ప్లే ప్లే చేస్తే కనుక, and length of the video పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో కాస్ట్లీ యాడ్స్ అనేవి పడితే ఎక్కువగా డబ్బులు అనేది రావడమే జరుగుతుంది. సో అన్నీ కూడా మీకైతే స్క్రీన్ పైన చూపిస్తానండి, ఓకేనా. సో ఇక్కడ మీరైతే చూడొచ్చండి మన ఛానల్కి సంబంధించి ఇదైతే ఓవర్ వ్యూ. సో ఇక్కడ చూసుకుంటే కనుక కంప్లీట్గా నేనైతే నా మొబైల్లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఓవర్ వ్యూ మనమే చూద్దామండి. కంప్లీట్గా వ్యూస్ చూడొచ్చు, seven point six lakh views అవుతున్నాయి. సో దాన్ని మనం కంప్లీట్గా ఓవరాల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే చేసి చూసుకుంటే కనుక ఎన్ని ఎంత వచ్చింది చూసుకోవచ్చు. ఇక్కడ fifty four lakhs thirty one thousand zero అంటే సెవెంటీ ఫైవ్ వ్యూస్ అవుతున్నాయి. సో మీరు అనుకుంటారు వీటికి ఎంత డబ్బు వచ్చిందో, చాలా డబ్బు వచ్చే ఉంటుంది అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికైతే ఒకటి ఉంటుంది. సో సరే మనం ఒక నైంటీ డేస్ నుంచి మాట్లాడుకుందాం. ఇక్కడ twenty eight lakh nine thousand four one five అంటే నాకు రీసెంట్గా వచ్చిన దాంట్లోనే వ్యూస్ అనేవి ఎక్కువగా వచ్చినాయి. సో లాస్ట్ మంత్ చూసుకుంటే వ్యూస్కి సంబంధించి సెవెన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వచ్చినాయి. సో అదే మనకు ఈ ఛానల్ అనేది టెక్ ఛానల్ అయి ఉంటే కనుక నాకైతే చాలా డబ్బులు అనేవి వచ్చే ఉండే. సో మీకైతే సరే చూపిస్తాను, ఒక వీడియో ఓపెన్ చేసి దానికి సంబంధించి నాకు సరే పర్ థౌజండ్ ఆర్పిఎం ఎంత ఉందో మీకైతే చూపిస్తాను. సో రీసెంట్గా సరే నిన్నటి వీడియోనే చూసుకుందాం. ఒకటి చూడొచ్చు, టీఎస్సీ పైన అయితే ఎప్పుడైతే వీడియోస్ అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ మీరు రెవెన్యూ చూడొచ్చు. సో రెవెన్యూ చూసుకుంటే ఆర్పిఎం చూడండి, నేను చెప్పాను కదా ఆల్రెడీ పర్ థౌజండ్ వ్యూస్కి నాకైతే ఎయిట్ రూపీస్ అయితే పే చేశారు. అంటే ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వ్యూస్కి నాకు ఎంత వచ్చింది ఎస్టిమేటెడ్ రెవెన్యూ ఇక్కడ చూడొచ్చు, థర్టీ నైన్ రూపీస్, అంటే ఇంచుమించు నలభై రూపాయలు వచ్చినాయండి నాలుగు వేల వ్యూస్కి. సో అంటే పది రూ పది రూపాయల కంటే తక్కువ, తొమ్మిది రూపాయలు కూడా వచ్చింది అంతే. సో అంతా కూడా యాడ్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో అదే మనం వేరే టెక్ ఛానల్ కానీ వేరే ఛానల్ అది చేసి ఉంటే కనుక మనకైతే చాలా డబ్బులు అనేవి వచ్చుండే. సో ఓకే పర్వాలేదు, నాకు ఏది వచ్చినా కూడా ఇప్పుడైతే. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు ఎస్టిమేటెడ్ రెవెన్యూ. సో ఈ మంత్ ఇది ఇంకా త్రీ డేస్ అయిపోయిన తర్వాత అయితే కంప్లీట్గా తెలుస్తుంది. ఇది దాంట్లో పోయిన మంత్ కూడా అయితే యాడ్ అయి ఉంటాయి. సో ఎస్టిమేటెడ్ రెవెన్యూ చూసుకుంటే కనుక ఇక్కడ చూడొచ్చు. So twenty day twenty eight డేస్ది ఎంత వచ్చింది, నైన్ థౌజండ్ అయితే ఉంది. సో మీకు నేను నాకు మొన్న మంత్ ఎంత వచ్చిందో కూడా చూపిస్తానని చెప్పాను కదా. సో అది ఈ మంత్లో జనరేట్ అయిన అమౌంట్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు వన్ నాట్ ఫైవ్ డాలర్స్ అయితే ఉంది ఈ మంత్ ఎర్నింగ్ ఇది. సో ఆల్రెడీ నా పేమెంట్ అకౌంట్స్కి డబ్బులు అయితే పంపించారు. So YouTube has been sent ఎంత, ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ డాలర్స్ అయితే ఉన్నాయి. So two hundred dollars into మీరైతే చేయొచ్చు, టూ హండ్రెడ్ ఇంటూ ఇప్పుడు ఎయిటీ సిక్స్ అయితే చేయండి, ఎంత వస్తుంది, ఆల్మోస్ట్ సెవెంటీన్ థౌజండ్ చేంజ్ అయితే వస్తుంది. సో నాకు మొన్నటి మంత్ వచ్చిన డబ్బులు ఏంటంటే కనుక సెవెంటీన్ థౌజండ్ సమ్ చేంజ్ వచ్చింది. సో ఆ మంత్ బాగా వీడియోస్ అనేది మంచిగా వచ్చినాయి. సో ఈ మంత్ ఏంటంటే సో కొద్దిగా తక్కువ వచ్చినాయి, దేనికి కూడా బాధ లేదు, ఎందుకంటే నాకు టూ మంత్స్కి ఒకసారి నా పేమెంట్ అనేది వచ్చినా కూడా నాకైతే పర్వాలేదు అని నేనైతే అనుకుంటాను. సో హండ్రెడ్ డాలర్స్ వచ్చినాయి, ఇవి కూడా మ్యాక్సిమం ఇంకొక ప్లస్ ఫైవ్ అవుతుండొచ్చు, plus five one ten dollars వరకు అయితే అవుతుండొచ్చు. సో నైన్ థౌజండ్ చేంజ్ అలా అయితే వస్తుంది. సో ఆల్మోస్ట్ సగం పోయిన మంత్కి ఈ మంత్కి డిఫరెన్స్ అనేది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఎప్పుడైతే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి వస్తాయి డబ్బులు, ఎందుకంటే కంప్లీట్గా మన యాడ్స్ ప్రకారమే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.